ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో బంద్ పాటించారు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏర్పడిన పోరాట సమితి ఆధ్వర్యంలో దళిత సంఘాలు నిరసన తెలిపాయి. ఉదయం ఆర్టీసీ డిపో నుంచి బస్సులు బయటకు రాకుండా అడ్డుకున్నారు నిరసనకారులు. ప్రైవేట్ విద్యా సంస్థలు మూతపడ్డాయి.
వర్గీకరణ, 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 వర్గీకరణ. జై భీమ్, జై జై భీమ్, జై.
వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు, వర్గీకరణ వద్దు.
కోర్టులు దళితుల పట్ల వివక్ష చూపిస్తుంది. సుప్రీంకోర్టులో న్యాయమూర్తులు కూడా వాళ్ళ సరైన నైతిక విలువలు పాటించకుండా ఒక వర్గానికి రాజకీయంగా ఒక వర్గానికి కొమ్ముగాయటం చాలా దురదృష్టకరం. ఎస్సీలో దళితుల్లో ఒక రాజ్యాధికార లక్ష్యం అయిపోతుంటే ఈ మనువాదులు దళితులు ఎట్లా చీల్చాలి కుట్రతో ఈరోజు నరేంద్ర మోడీ, అనేక రాజకీయ పార్టీ వాళ్ళు, అనేక సంఘాల వాళ్ళు మాలలు సామాజిక పరంగా సమాజంలో పనిచేస్తున్న ఎట్లా అరగదొక్కాలనే ప్రయత్నం చేస్తున్నారు. అందుకని దాని నిరసనగా ఈరోజు ఏలూరు జిల్లాలో సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకంగా నిరసనగా రాజ్యాంగాన్ని అమలు చేయాలి. జస్టిస్ పున్నయ్య గారు ఇచ్చిన జడ్జిమెంట్ను, ఆయన తీర్పును, ఆయన వేసిన చట్టాన్ని 341 అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని.